హలో అండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఇప్పుడు వినాయకుడి యొక్క జననము మరియు చవితి నాడు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అని తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందు ఒక చిన్న విన్నపము. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వము గజాసురుడు అనే రాక్షస జాతి శివభక్తుడు ఉండేవాడు. దేవతల మీద కోపంతో దేవతలను అంతం చేయాలనే కోరికతో శివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు గజాసురుడు యొక్క తపస్సు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై, గజాసుర, ఏం వరం కావాలో కోరుకో అనగా, అప్పుడు గజాసురుడు, స్వామి, నిత్యం నీ కోసం ఇలా తపస్సు చేయలేను, కనుక నీవు ఎల్లప్పుడూ నాతోనే ఉండేలా నా ఉదరం నందు అంటే నా కడుపులో ఉండు అని వరం కోరుతాడు. అప్పుడు శివుడు, వింత కోరిక ఇది, నీకు ప్రమాదకరమని హెచ్చరిస్తాడు. అయినా గజాసురుడు వినకపోయేసరికి మాట తప్పని శివుడు చేసేదేమీ లేక గజాసురుని యొక్క కోరిక మన్నించి అతని గర్భం అంటే ఆయన యొక్క ఉదరంలోకి వెళ్తాడు. దాంతో కైలాసం సహా మొత్తం అన్ని లోకాలు చీట చీకటిలోకి వెళ్తాయి. అప్పుడు దేవతలంతా కలత చెంది బ్రహ్మ వద్దకు వెళ్తారు. అప్పుడు బ్రహ్మ, నేను కాదు కదా ఎవరు ఏం చేయలేరు, ఇప్పుడు మనకి రక్ష లోకమాత జగన్మాత అయిన పార్వతీదేవి అని చెప్తాడు. అప్పుడు దేవతలంతా పార్వతీదేవి వద్దకు వెళ్తారు. వెళ్ళి, అమ్మ మాకు నీవే దిక్కు అని చెప్పుకోగల పార్వతీదేవి విష్ణుమూర్తి కోసమై ప్రార్థిస్తుంది. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై, సోదరి, నీవు శివుడి కోసమై శివపూజ ప్రారంభించు, మిగిలినవి నేను బ్రహ్మ ఇతర దేవతలు ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలనేసి మేమైతే ఒక ప్లాన్ వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు అప్పుడు గజాసురుని యొక్క కడుపులో ఉన్న శివుని విడిపించేందుకు గజాసురుని యొక్క రాజ్యానికి వెళ్తారు. అక్కడ శివుడిని విడిపించేందుకు విష్ణుమూర్తి గంగిరెద్దుల, బ్రహ్మదేవుడు బసవనల వేషాలు మార్చి గజాసురుని రాజ్యంలో నాట్యం చేస్తారు. ఆ నాట్యం చూసిన గజాసురుడు, అద్భుతం, మీ నాట్య ప్రదర్శనకు దాసుడినైతిని, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అనగా, నాట్యం చేయడానికి వచ్చిన వాళ్ళంతా అప్పుడు మీ కడుపులో దాగి ఉన్న శివయ్యను మాతో పంపండి, మేము తీసుకెళ్తామని అంటాడు. అప్పుడు వీళ్ళు సామాన్య మానవులు కాదు, వీళ్ళు ఖచ్చితంగా బ్రహ్మ విష్ణువులే అయింటారని అనుకుని మనసులో సందేహపడతారు. అప్పుడు అలా సందేహించగానే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వాళ్ళ వాళ్ళ రూపాల్లోకి వస్తారు. చివరికి చేసేదేమీ లేక గజాసురుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి ఇచ్చిన వరము వాళ్ళకు నచ్చినట్టుగానే శివుణ్ణి వాళ్ళతో పంపించేస్తాడు. అప్పుడు శివుడు ఆయన లోకమైన కైలాసానికి బయలుదేరతాడు. ఇక్కడ శివుడి యొక్క రాక కోసం ఎదురు చూస్తూ శివ పూజలో నిమగ్నమై ఉన్న పార్వతీదేవి ఆ పూజ భగ్నం కలగకూడదని ఒక చిన్న బాలుణ్ణి పసుపు చందనంతో కలిపి ప్రాణం పోసి అక్కడ కాపలాగా పెడుతుంది.
అక్కడ కాపలాగా ఉన్న బాలుడు ఎవరో కాదండోయ్, ఇప్పుడు మనం పూజించుకుంటున్న వినాయకుడే. గణపతి దేవుడు విష్ణుమూర్తి యొక్క ఆహ్వానం మన్నించి ఒకసారి విందుకు వెళ్తాడు. అక్కడ విపరీతంగా తినడం వల్ల పొట్ట పగిలి ఇబ్బంది పడుతుంటాడు. అది గమనించిన చంద్రుడు పగలబడి నవ్వుతాడు. అప్పుడు పార్వతీదేవి కోపించి చవితి నాడు నిన్నెవరు చూసినా నీలాపనిందలు కలుగుతాయని శపిస్తుంది.